Hello viewers, welcome to RV Rupas world. Good morning అండి అందరికీ. మార్నింగ్ మార్నింగే ఇలా గార్డెన్లోకి వెళ్తే కానీ నాకు మనసున పట్టదు, ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా వెళ్ళానా, ఇలా ఫ్లవర్స్ అయితే చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో, మందార పూలు. ఇది చిన్న తొట్టిలోనే పెట్టాను, ఈ టబ్లో పెట్టాను, కానీ చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి. పైన ఉంది కాబట్టి మంచి ఎండ తగులుతుంది. అండ్ ఫ్లవర్స్ అయితే రోజుకి 10 to 20 మధ్యలో అయితే పూస్తాయండి. ఒక్కొక్కసారి 18 ఫ్లవర్స్ కూడా వచ్చాయి దీనికి, ఈ చిన్న చెట్టుకి. ఇక గార్డెన్ నుండి ఏం కర్రీ చేద్దామా అని ఆలోచిస్తూ చూశాను, ponnaganti kura అయితే వచ్చింది. ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. ఇది కేవలం ఒక 2-3 చిన్న టబ్స్, అంటే మామూలుగా పాడైపోయినటువంటి కుక్కర్స్లలో పెట్టాను. ఇది ఎంత ఫ్రెష్గా ఉంది. ponnaganti kura గురించి చాలామందికి తెలియట్లేదు. పొన్నగంటి కూరలో మంచి పోషక విలువలు ఉంది. దీన్ని పప్పులో వేసుకోవచ్చు. ఇది అమరాంతేసి కుటుంబానికి చెందినటువంటి ఆకుకూర. పప్పులో వేయడం కాకుండా దీన్ని మామూలుగా ఉట్టిదే కూడా ఫ్రై చేసుకొని తింటే చాలా రుచికరంగా అయితే ఉంటుందండి. అంటే కర్రీ డ్రై ఆకుకూర తోటకూరలాగా వండేసుకొని తినొచ్చు. దీనికి ఎలాంటి విత్తనాలు ఉండవు, ఓన్లీ దీని స్టెమ్ ద్వారానే దీన్ని మనం ప్రాపగేట్ చేయొచ్చు. ఏడాది పొడుగునా ఆకులు వస్తూనే ఉంటాయి. మనం ఆకులు ఈ లీవ్స్ చిన్న చిన్న కొమ్మల్ని తెంపేసి మిగతా చెట్టును ఉంచేసినట్లయితే ఏడాది పొడుగునా, ఇప్పటికే నేను ఒక 4-5 టైమ్స్ పెట్టి ఒక 1 మంత్ అవుతుంది నాకైతే 4-5 టైమ్స్ అయితే నేను ఈ ఆకుకూరను కోయడం జరిగింది. ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో ఈ ఆకుకూరను తింటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో చెడు కొలెస్ట్రాల్ తగ్గించేటటువంటి పదార్థాలు ఉన్నాయండి. అంతేకాకుండా పొన్నగంటి ఆకులో లభించే నూనె పదార్థాలు అధిక రక్తపోటును తగ్గించి గుండె సమస్యల్ని కూడా అదుపులో ఉంచుతాయి. అలాగే ఆస్తమా, బ్రాంకైటిస్తో బాధపడేవారు పొన్నగంటి రసంలో తేనె కలిపి తీసుకుంటే మంచిది. దీనిలో కాల్షియం మరియు ఎముకల ఎదుగుదలకు, ఆస్టియోపోరోసిస్ వంటి వాటిని దూరం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ ఆకుల్లో ఉన్నటువంటి పోషకాలు శరీరంలో క్యాన్సర్ కణాలతో కూడా పోరాడతాయి. దీనిలో జుట్టుకి పోషణ ఇచ్చే బయోటిన్ కూడా సమృద్ధిగా ఉంటుంది. అంతేకాకుండా దీనిలో పొన్నగంటి కూరలో beta carotene, iron, fibre, calcium, విటమిన్లు సి, ఏ దీనికి బాగా రిచ్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా vitamin A, B6, C, folate, riboflavin, potassium, iron, magnesium దీని నుండి సమృద్ధిగా దొరుకుతాయండి. ఈ పొన్నగంటి చెట్లను ఎందులో పెట్టానో చూడండి. కాదేది మొక్కలకు అనర్హం అన్నట్లుగా ఈ రైస్ కుక్కర్ పాడైపోయినటువంటి రైస్ కుక్కర్లు, అది మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఒక 2 ఉండేవి, అది మా ఇంట్లో ఒకటి 3 టబ్ కుక్కర్స్లలో పెట్టాను. ఆకులు తెంపగా వచ్చినటువంటి ఈ స్టెమ్స్ ఉన్నాయి కదా, వీటితో మనం మళ్ళీ మొక్కల్ని పెంచుకోవచ్చు. చాలా ఎక్కువ మొత్తంలో పెరుగుతాయండి. వీటిని ఈ స్టెమ్స్ని ఓన్లీ మట్టిలో గుచ్చేస్తే ఈజీగా పెరుగుతాయి, చాలా ఈజీగా ఇగురైతే వస్తుంది. వాటిని మళ్ళీ మనం పెంచుకోవచ్చు, ఇంకా ఎక్కువగా వీటిని మొక్కల్ని చేసుకోవచ్చు.
కాబట్టి అయిపోయిన తర్వాత ఆ కాడలను అయితే పడేయకండి. ఇలా మట్టిలో గుచ్చినట్లయితే వెంటనే వచ్చేస్తాయి. ఇది నేను అసలు కోయక ముందు మర్చిపోయాను, ఇట్లా బాగా థిక్గా అయితే వచ్చాయి. ఆఫ్టర్ కట్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో గుర్తొచ్చి చేస్తున్నాను. కాబట్టి అందులో మొక్కలు ఎగురైతే కనిపించట్లేదు. మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో అయితే చేస్తాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe my channel.